నమస్తే. ఈరోజు మే నాలుగో తారీఖు శనివారం. మన రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్స్ ఇంకా గట్టిగా వారం రోజులు ఉందనుకుందాం. రేపు ఏడో తారీఖు మూడో ఫేజు, మనం నాలుగో ఫేజులో మే థర్టీన్త్ మన ఎలక్షన్స్ అయితే అయితే ఇంకా ఈ ఈ పది రోజుల్లోనే భవితవ్యం తేలిపోవాలి. ఆల్రెడీ ఒక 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 ట్రెండ్ సెట్ అయింది స్టేట్లో. ఆ ట్రెండ్ ఏంటిది, దాని రిజల్ట్స్ ఎట్లుంటాయి అనేది ఈరోజు మనం అనలైజ్ అనాలిసిస్ చేద్దాము.
అవును. హ్మ్.
ఎవ్రీ పార్లమెంట్ కాన్స్టిట్యూషన్ వైజ్గా మనం ముందు తీసుకుంటే పైన టూ థౌజండ్ నైన్టీన్లో ఒకసారి చూసుకోండి.
అవును. ఖమ్మం తీసుకుందాం.
అక్కడ తొమ్మిది ఈ మొత్తం పింక్ అన్ని టీఆర్ఎస్, బ్లూ వచ్చేసి కాంగ్రెస్, ఆరెంజ్ వచ్చేసి బీజేపీ.
అవును.
ఓకే, సో ఇప్పుడు మనం ఏంటంటే మనం ఈసారి ఎట్లుండబోతుంది అనేది చూద్దాము. ఖమ్మం తీసుకుంటే ఖమ్మం రెండు వేల పద్నాలుగు వైసీపీ, నైన్టీన్ బీఆర్ఎస్. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో నాకున్న అంటే మనం ఏంటంటే మనం డైరెక్ట్గా పోయి ఈ సెఫాలజిస్ట్ లాగా మనం ప్రతి మనిషిని మనం శాంపుల్ తీసుకొని చేస్తలేము.
సమాచారం. ఓ Voter sample చేయడం లేదు.
It is a mood analysis. Mood analysis అంటే సెంటిమెంట్ అనాలిసిస్ అని ఒక టెక్నికల్ టర్మ్ ఉంటుంది. ఏంటంటే సోషల్ మీడియా కంటెంట్, తర్వాత జనాలు మాట్లాడుకునేది, స్టేట్లో జరుగుతున్న కరెంట్ అఫైర్స్, ఇవన్నీ ఇవన్నీ సంగ్రహించి మనం ఒక ఒక అభిప్రాయానికి వస్తామన్నమాట.
అవును. అవును.
దాన్ని సెంటిమెంట్ అనాలిసిస్ అంటాం. ఆ సెంటిమెంట్ అనాలిసిస్ ప్రకారం గ్రౌండ్ లెవెల్లో రూలింగ్ పార్టీ కాంగ్రెస్కి వ్యతిరేకత ఉన్నది. వాళ్ళ కాంగ్రెస్లో అక్కడ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఉన్నప్పటికీ వ్యతిరేకత ఉన్నది, ఎందుకంటే పథకాలు డెలివరీ కాలే కాబట్టి.
అవును.
కానీ అక్కడ నువ్వు పాజిటివ్ ఏమంటావు అంటే నాయకత్వం ఉన్నది అంటావు.
అయితే నేనేమంటా ఖమ్మం జిల్లా వచ్చే వరకు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చి తెలంగాణ మూడు ఉన్నప్పటికి కూడా ఆ జిల్లా వరకు శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో వైసీపీ గెలిచింది, ఆయన ఎంపీగా గెలిచింది, ఓ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా గెలిచిండ్రు అప్పుడు.
అవును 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 అవును
అంటే కొంత డిఫరెంట్ మూడు మూడు ఉన్నటువంటి వామపక్ష భావజాలం.
తీర్పిస్తుంది అక్కడ. అంతెందుకు నైన్టీన్లో అక్కడ ఒకటే సీట్ ఉంది బీఆర్ఎస్కి, కానీ నైన్టీన్లో బీఆర్ఎస్ ఎంపీ గెలిచింది అక్కడ.
అవును, ఎంపీ ఖమ్మం రూరల్ ఆయన అజయ్ ఉన్నారు, తర్వాత ఈయన ఎంపీ గెలిచిండు.
గెలిచిండు.
అయితే ఇప్పుడు కూడా నేను ఏమంటానంటే కాంగ్రెస్ పార్టీకి ఖమ్మం ప్లస్ వాళ్ళకు ఉన్నటువంటి ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే వామపక్షాల మద్దతు కూడా ఉంది, సిపిఐ సిపిఎం మద్దతు కూడా, సిపిఎం మద్దతు కూడా ఉన్నది, పోయినసారి కూడా ఉన్నది, అంతా ఇంకా తెలుగుదేశం కూడా ఉండే.
పోయినసారి కూడా ఉంది. <laughs>
కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్
అంటే ముగ్గురు మంత్రులు ఉండడం ఒక పాజిటివ్ కావచ్చు. ఇక వాళ్ళు ఏదైనా పోల్ మేనేజ్మెంట్ ద్వారా గెలవడమే తప్పితే ఇంకా పాజిటివ్ వే ద్వారా గెలిచే అవకాశం అయితే లేదు.
అడ్వాంటేజ్, ముగ్గురు మినిస్టర్లు ఉండడం అడ్వాంటేజ్. వాస్తవానికి ఓటర్లలో అయితే నెగిటివ్ ఉన్నది.
అవును
మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఓటర్లలో నెగిటివ్ కనబడుతుంది.
అవును అవును
ఎందుకు కారణం ఏంటంటే వీళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలు డెలివరీ కాకపోవడం, అయినా ఒక బస్సు కూడా అది కూడా కొంత పాజిటివ్ ఏం లేదు, అది
అవును నెగిటివ్ అయిపోతుంది అది. కాబట్టి ఇక్కడ మనం ఇక్కడ మూడు తర్వాత నాయకత్వం చేసుకుంటే రెండు బ్యాలెన్స్ అవుతున్నాయి.
ఇంకొక అవును,
కానీ మనం for the sake of benefit of doubt కింద ఇది కాంగ్రెస్కి వచ్చేదని సీట్ ఇద్దామని మనం అనుకుందాం.
అంటే అంత ఈజీ అంటే ఇద్దాము.
ఈజీగా ఉండదు, బట్ ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి.
ఆహా, కాంగ్రెస్ లేదు. అయితే నేనేమంటా అంటే బీఆర్ఎస్ ఆయన ఎవరు నామనాగేశ్వరరావుకి ఇచ్చింది.
అవును.
వాస్తవానికి మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన మన రాష్ట్రంలో ఆ ఆ కాన్స్టిట్యున్సీలో ఖమ్మం జిల్లాలో ఇప్పుడు ఈయన కాంగ్రెస్ నుంచి ఏమో రెడ్డి సామాజిక వర్గం నుంచి ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి కమ్మ సామాజిక వర్గం.
అవును.
వాస్తవానికి ఆడ విలేజ్ విలేజ్లలో మండలాలలో కొంత కమ్మ సామాజిక వర్గం డామినేషన్ చేసే పరిస్థితి ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఇక అది కులం పోలరయ్యే అవకాశం కనపడుతుంది, ఉన్నది ఇంతకుముందు జరిగింది కూడా ఆ విధంగా. కాకపోతే
సరే, కులం పోలరైజ్ అనేసి చూస్తాం మనము ఎంతవరకు అవుతుందని.
అయితే ఆహా అయితే కొంత అంటే ఫైట్ ఇచ్చే అవకాశం ఉంది.
మాస్ ఓటర్ మాస్ ఓటర్ మూడు తీసుకుంటే మాత్రం మాస్ ఓటర్ is కాంగ్రెస్కి ఫేవర్గా అయితే ఏం లేదు.
అవును, ఫేవర్గా లేదు, ఉన్నది నాయకత్వం ఉన్నది,
కాకపోతే కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అయితే ఉన్నదాడ. ఈ రెండు ఈ ఈ ఈ మూడుని బ్యాలెన్స్ చేయొచ్చని మనం అనుకుంటున్నాము.
అదే బలమైన రాజకీయ నాయకత్వం ఉన్నది, ఆర్థికంగా బలమైన నాయకులు ఉన్నారు
కాబట్టి కాంగ్రెస్ అనుకుంటున్నాం ఆడ.
అనుకుంటున్నాము.
అది
అయితే కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేము, కానీ ఎడ్జ్ అయితే కాంగ్రెస్ పార్టీకి ఉన్నది ఆడ ఆ నియోజకవర్గంలో.
అది తర్వాత మహబాద్ మహబాద్కి పోతే
మహబాద్లో వస్తే మహబాద్కి వచ్చేసరికి ఈమె రెండవసారి ఎంపీ కవిత బీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి చేసే సీతారాం నాయకు రెండు వేల పద్నాలుగులో ఎంపీ, ఎక్స్ బీఆర్ఎస్ రెండు వేల పద్నాలుగులో ఎంపీ అయినా, ఆ తర్వాత వచ్చేసి ఆయన ప్రొఫెసర్, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు ఆయన.
సెకండ్ టైం పోటీ చేస్తుంది, కంటెస్ట్ చేస్తుంది మళ్ళీ ఎక్స్ బీఆర్ఎస్. అవును అవును అవును. సో ఇది ఒక ఎస్టీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ.
ఎస్, ప్యూర్లీ గ్రామీణ ప్రాంతం.
అయితే నేనేమంటున్నా అంటే ఇక్కడ మూడు విపరీతమైన నెగటివ్, మూడు విపరీతమైన నెగటివ్.
ఎస్, అవును,
ఇది రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ కావడం వల్ల వీళ్ళు వీళ్ళు నాయకులైనా కూడా వాళ్ళు ప్రభావితం ఏం చేయలేరు. మాస్ ఓటర్లు మార్చడం అనేది చాలా కష్టం. డబ్ డబ్బులు పెట్టి మారుదామన్నా కూడా ఉండదు.
అంటే ఓ ఓవరాల్ మారే అవకాశం ఉండదు, ఎందుకంటే ఓవరాల్ స్టేట్ యొక్క మూడ్ ఎట్లుంటుందో అట్లా ఆ మూడ్ మీద పోయేటటువంటి అవకాశం ఉంటుంది.
అది మామూలు అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నీ కాంగ్రెస్ నుంచి బలరాం నాయక్ ఆయన రెండు వేల తొమ్మిదిలో ఎంపీ, రెండు వేల పద్నాలుగులో సీతారాం నాయక్ ఎంపీ, రెండు వేల పంతొమ్మిదిలో కవిత ఎంపీ, వీళ్ళు మా ముగ్గురు కూడా మాజీ ఎంపీలే.
అవును అవును
ఈమె తాజా మాజీ ఎంపీ, వాళ్ళిద్దరు మాజీ ఎంపీలు.
అవును అవును.
ఈ ముగ్గురు ట్రయాంగిల్ ఫైట్ నడుస్తుంది అనేది నా ఉద్దేశం.
అది టైట్ ఫైట్ ఉండొచ్చు.
అయితే ఈ టైట్ ఫైట్లో నేనేమంటా అంటే ఇప్పుడు ఇంకొక అది స్టేట్ మొత్తం కూడా వర్తిస్తుంది. మొన్న పోయిన అసెంబ్లీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ ఏం చేసిందంటే ఈ వాళ్ళ యొక్క స్ట్రాటజీస్ ప్రకారము కాంగ్రెస్కి అనుకూలంగా వ్యవహారం చేసింది.
సరే, అది లేదు మనం ఉమ్.
చేయడం వల్ల ఏమైందంటే కాంగ్రెస్ గెయిన్ అయింది.
అది అది ఓకే. అయితే ఇప్పుడు
అయితే ఈరోజు ఏం జరిగిందంటే దానికి అపోజిట్గా ఇవాళ స్టేట్ ఫైట్ చేస్తుంది బీజేపీ పార్టీ.
ఉమ్. ఆ, ఇక్కడ ట్రయాంగిల్ ఫైట్ జరగడం వల్ల బీఆర్ఎస్ బెనిఫిట్ అవుతుందని నువ్వు అంటున్నావు.
ఎస్,
కానీ మనమే ట్రయాంగిల్ ఫైట్ జరిగేది ఖాయం. ఇక్కడ ఇక్కడ మనం మనం నిర్ణయిస్తలేము ఇక్కడ.
కనపడుతుంది కదా. అవును, నిర్ణయం ఆ జరిగే క్రమంలో
ఓకే, తర్వాత చూద్దాం. అది అది ఆ ట్రయాంగిల్ అన్నిటికి వర్తిస్తుంది అప్పుడు చూద్దాం మనం.
ఆ స్టేట్ మొత్తం వర్తిస్తుంది.
ఆ, అది
ఆ జరిగే క్రమంలో లాభపడేది ఎవరంటే బీజా బీఆర్ఎస్ పార్టీ లాభపడే అవకాశం ఎక్కువ కనపడుతుంది.
అదే అదే అదే
హండ్రెడ్ పర్సెంట్ అని మనం చెప్పలేం, కానీ ఎక్కువగా వాళ్ళకి ఎడ్చున్నట్టు కనపడుతుంది.
ఉమ్. అదే అదే
ఎందుకంటే రెండో కారణం, ఒకటి రైతులలో గ్రామీణ ప్రాంతంలో రైతులలో
అ- అదే కదా మనం చెప్పిన మూడు అంటే అదే మూడు అయితే hundred percent negative in any constituency negative.
Congress negative ఉంది, కాంగ్రెస్ నెగిటివ్ ఉంది, బీజేపీ కూడా ఏం చేయలేదని నెగిటివ్ ఉంది,
అది బీజేపీకి వాళ్ళకి వచ్చే ఓటు ఒకటే, వాళ్ళకి వచ్చే ఓటు ఫిక్స్డ్ ఓటు, దేశ నేషనలిజం ఓటే వస్తుంది.
అంతే.
ఆ ఓటు ఒకసారి వచ్చిందంటే పోదు ఇంకా.
అవును,
సో కాబట్టి ఇక్కడ టఫ్ ఫైట్ ఉంటుంది, అది అన్డిసైడెడ్. మేమైతే చూద్దాము.
ఓకే,
నల్గొండ వచ్చేసి పోయిన రెండు సార్లు కాంగ్రెస్ ఉన్నది, ఈసారి కూడా ఇద్దరు మంత్రులు ఉన్నారు.
అవును
తర్వాత అక్కడ ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ అయింది ఆ, కాంగ్రెస్ పార్టీ.
అవును
కానీ నా- అక్కడ ఓన్లీ మైనార్టీ వైజ్గా చూసుకొని బీజేపీకి రావద్దు, కాంగ్రెసే నేషనల్ వైజ్లో మనం కాపాడుతుందనే ఉద్దేశంలో మైనార్టీస్ ఉంటే కాంగ్రెస్ గెలిచి ఎడ్జ్ ఉన్నది అక్కడ.
అవును.
లేదంటే బీఆర్ఎస్ వస్తుంది. కానీ మనం ఏమంటున్నామంటే అది జరిగే అవకాశం ఎక్కువ ఉన్నది అక్కడ, కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ వచ్చే ఛాన్స్ ఉన్నది అక్కడ.
ఒకటే ఒక నియోజకవర్గం బీఆర్ బీఆర్ఎస్ గెలిచింది సూర్యాపేట, మిగతా అంతా కూడా కాంగ్రెసే.
మూడు నెగిటివ్ ఉన్నప్పటికీ ఈ మైనార్టీ ప్రభావం వల్ల కాంగ్రెస్ గెలిచే ఛాన్స్ ఉంది నల్గొండలో.
అవును. అయితే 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 ఆహా, ఇంకొక గమ్మత్తున్నది ఇక్కడ నల్గొండ జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో టోటల్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును,
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ లేదు.
లేదు.
కానీ ఓడిపోయిన ఉత్తమ్ కుమార్ రెడ్డికి టికెట్ ఇస్తే నాకు స్వయంగా నేను చూసిన, ఆయన కొన్ని నియోజకవర్గాలకు ఒకటే రోజు వచ్చిండు.
ఉమ్. అవును అవునన్నా, గెలిచి అయాల అయాల నల్గొండలో గెలిచి వాళ్ళు ఫుల్గా ఎమ్మెల్యే ఉన్న రోజు అందరు ఎమ్మెల్యే ఫుల్.
అదే అదే అంటే నేనేమంటున్నా అంటే రెండు వేల పంతొమ్మిది టీఆర్ఎస్ ఎనభై ఎనభై ఎనిమిది సీట్లు గెలిచినా, మూడున్నా పాజిటివ్ ఉన్నా కాంగ్రెస్ పార్టీ గెలవగలిగిందని నేను అంటున్నాను. కానీ ఈరోజు ఆ పరిస్థితికి కాంగ్రెస్ పార్టీకి లేదనేది నా ఉద్దేశం.
గెలవగలిగింది.
అట్లనే అనేది
ఆహా, నే- అన్- లే- అంటే మూడు వైజ్కి లేదు, కానీ ఇక్కడ నేషనల్ నేరేటివ్లో రాజకీయంగా ఇప్పుడు మంత్రులు ఇద్దరు మంత్రులు ఉన్నారు, వాళ్ళకు పాజిటివ్ ప్లస్ ఈ మైనార్టీ ఓటు ఏది ఉందో ఇంకా కూడా వాళ్ళు కాంగ్రెసే ఆల్టర్నేటివ్ బీజేపీకి అనుకోవడం జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
లేదు. అవును,
ఇప్పుడు ఈ ఇప్పుడున్న మైనార్టీ అది అది ఆ సింగ్ జరిగితే మళ్ళీ కాంగ్రెసే వస్తుంది.
ఇక సరే, ఇప్పుడు నీకు మైనార్టీ ఓటు కూడా బలంగా ఉంది కాన్స్టిట్యున్సీలు.
అవును, అందుకే అందుకే కాంగ్రెస్.
ఎక్కడెక్కడ అంటే ఎక్కడైతే హెడ్ క్వార్టర్స్ ఉన్నాయో నల్గొండ టౌన్ వచ్చేసి, దేవరకొండ టౌను, మిర్యాలగూడ టౌను, ఇవన్నీ కూడా మైనార్టీ ఓటు ఎక్కువ ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఆ, అదే అంత డీటెయిల్ వద్దు కానీ మనం అదే మైనారిటీ ఒకటి ప్రభావితం చేస్తుంది కాబట్టి ఇది మళ్ళీ కాంగ్రెస్కి వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నాం.
ఎస్, అదే ఆ ఉద్దేశంతో వేయడం జరిగింది.
ఆ, ఉమ్.
అయితే తర్వాత భువనగిరి.
అవును,
ఈ భువనగిరిలో మాత్రము ట్రయాంగులర్ ఫైట్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
ఎగ్జాక్ట్లీ.
మళ్ళీ కూడా మళ్ళీ కూడా మూడు గురించి చెప్తాను నేను. మూడు అయితే it's gone.
అవును,
వాళ్ళకు ఆ నీళ్ళు లేక పంట పంటలు ఎండిపోయినాయి ఆ నియోజకవర్గంలో.
అది అది వాస్తవం మొత్తం ఉంది.
ఆ మూడు అయితే ఉన్నది, అది నెగిటివ్ మూడు.
అది చాలా అది వ్యతిరేకత కనపడుతుంది.
అక్కడ ఏంటంటే ఇక్కడ ఇద్దరు బీసీ క్యాండిడేట్లు, ఒక ఓసీ క్యాండిడేట్.
అవును. అయితే ఇక్కడ ఇక్కడ చిన్న ఒకటి బహిరంగంగా ఒక సమాజంలో చర్చ జరుగుతున్న విషయాన్ని మనమేం సపరేట్ చేసి ఏం చూపిస్తలేము. ఇక్కడ గౌడ సామాజిక వర్గానికి బీజేపీ ఇచ్చింది, యాదవ సామాజిక వర్గానికి బీఆర్ఎస్ ఇచ్చింది, రెడ్డి సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది.
అవును అవును
కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కోమటిరెడ్డి సోదరుల భుజాల మీద ఎత్తిండు రేవంత్ రెడ్డి గారు.
అవును.
కానీ పెద్దగా అంటే అంత సుచ్చుకపోయినటువంటి క్యారెక్టర్ కాదు కాంగ్రెస్ పార్టీది ఆ ఆ వ్యక్తులు కాదు.
ఆ ఆ క్యాండిడేట్ పెద్ద తెలిసిన క్యాండిడేట్ కాదు.
అయితే ఈయనకి ఎడ్జ్ ఉన్నది ఎవరికే అంటే బీఆర్ఎస్, మన బీజేపీ నుంచి బూర నరసయ్య గౌడ్ గారు, ఆయన మాజీ ఎంపీ.
అవును, బీఆర్ఎస్, ఎక్స్ బీఆర్ఎస్.
వాస్తవానికి ఆ నియోజకవర్గంలో గౌడ సామాజిక వర్గం ఓట్లు దాదాపు మూడు లక్షల అరవై వేలు ఉన్నాయని ఒక అంచనా.
అంచనా.
అదే కుర్మ సామాజిక వర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ క్యాండిడేట్ క్యామ మల్లేష్ కూడా మూడు లక్షల ఇరవై ఐదు వేల ఓట్లు ఉన్నాయనేది ఒక అంచనా.
అదే
అంటే మనం మనం అవునన్నా కాదన్నా కులమే ప్రభావితం చేస్తుంది.
అంటే గే కుల ప్రభావితం ఎంతవరకు చేస్తుంది తెలియదు కానీ అది జనాలైతే ఇవాళ మొన్న ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్ చూసుకుంటే మూడు స్వింగ్ పనిచేయడంలో కనపడుతుంది.
అంటే కింది వరకు చేయకపోవచ్చు కానీ
అయితే ఇక్కడ ఇక్కడైతే టఫ్ ఫైట్ మాత్రం ట్రయాంగులరే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఈ ట్రయాంగిల్లో ఎక్కడైనా ట్రయాంగిల్ ఉన్న చోట బీఆర్ఎస్ ఛాన్స్ ఉంది మనం అనుకుంటున్నాం.
మనం ఇంతకుముందు చెప్పినట్టు
చూద్దాం ఇది కూడా ఏమైందో.
ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా బీఆర్ఎస్కే ఎస్
ఇక్కడ ట్రయాంగిల్ ట్రయాంగిల్ ఉంటుంది. ట్రయాంగిల్లో ఎవరు ఒక ట్రయాంగిల్ ఎవరు అనేది అన్ని ట్రయాంగిల్ వాళ్ళే విన్ అవుతారు.
అది ఉన్న ఉన్నటువంటి జరిగే జరిగేది
అయితే నెక్స్ట్ ఒక విచిత్రమైన కాన్స్టిట్యున్సీ ఏంటంటే వరంగల్.
వరంగల్.
ఈ వరంగల్లో ముగ్గురు బీఆర్ఎస్ క్యాండిడేట్లు. ఇప్పుడు ఉన్న వాళ్ళు ముగ్గురు బీఆర్ఎస్ క్యాండిడేట్లు జస్ట్ ఒక రెండు నెలల క్రితం వరకు.
అవును, అంతే.
కాబట్టి ఈడ వాస్తవంగా అయితే ఎవరు గెలిచినా బీఆర్ఎస్ వాళ్ళు గెలిచినట్టే. అయితే ఇక్కడ ఇక్కడ ఈ పార్టీ మారడంలో వచ్చిన బ్యాడ్ నేమ్తోని జనాలు వాళ్ళని రిజెక్ట్ చేయడం ఒకటి, రెండు నెగిటివ్ మూడు ఒకటి.
అవును,
ఈ రెండు బలంగా ఉండడం వల్ల మళ్ళీ బీఆర్ఎస్ ఛాన్స్ ఉంది, అక్కడ బీఆర్ఎస్ వస్తుంది.
ఛాన్స్ ఉంది. ఎందుకు అంటే ఇది కూడా ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గం.
అవును,
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బీజేపీని గెలిపించినటువంటి నియోజకవర్గం ఇది.
ఎస్సీ.
దేశంలో రెండు రెండు అద్వానీ వాజ్పేయి అద్వానీ సారీ వాజ్పేయి ఇంకొక సీట్ గెలిస్తే వాజ్పేయి ఎక్కడ గెలిచిందో, ఇక్కడనేమో రెడ్డి గారు గెలిచిండు, ఆయన పేరు ఏదో ఉంది.
అవును.
అప్పు అప్పట్లోనే బీజేపీని గెలిపించింది.
ఒక టిపికల్ ఒక టిపికల్
అంటే పెద్ద అంటే సిటీ అర్బన్ ఎక్కువ ఉన్నటువంటి పెద్ద సిటీ వరంగల్ తెలంగాణలో, హైదరాబాద్ తర్వాత పెద్ద సిటీ, పెద్ద నగరము, ఆ ప్రభావం ఉంటుంది.
బీఆర్ఎస్కి బీజేపీ మంచి క్యాండిడేట్ పెట్టింటే ఎడ్జ్ ఉండేదేమో కానీ వాళ్ళు తీసుకొని పెట్టడం వల్ల అది పోయింది.
ఆరు రమేష్ మొన్నటి వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఓడిపోయిండు, రెండు రోజులు పోగానే అంతకుముందు ఎగ్జిస్టింగ్ ఎంపీని తీసుకుంది కాంగ్రెస్ పార్టీ, ఆయన టికెట్ ఇవ్వకుండా మళ్ళీ ఇంకొక ఎమ్మెల్యేని తీసుకొని ఆయన బిడ్డకు టికెట్ ఇచ్చింది. ఇవన్నీ ఈ పర్యవసానాలన్నీ ఏం జరుగుతాయి అంటే
అక్కడ బీఆర్ఎస్ సింపతి క్రియేట్ అయింది, గ్రౌండ్ లెవెల్లో నెగిటివ్ తీయలేక ఉంది కాబట్టి బీఆర్ఎస్ ఈజీగా విన్ అయ్యే ఛాన్స్ ఉంది అక్కడ.
అందుకనే మనం బీఆర్ఎస్కి ఇచ్చినాము, బీఆర్ఎస్కి ఎడ్జ్ ఉండే అవకాశం అయితే
బీఆర్ఎస్ మన ప్రకారం అయితే బీఆర్ఎస్ గెలుస్తుంది.
ఓకే,
ఇక్కడ మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ తీసుకుంటే ఇప్పుడు B R S candidate B J P candidate B R S వాళ్ళే.
మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ కాంగ్రెస్ ఆయన వంశీచంద్ రెడ్డి,
కాంగ్రెస్ వంశీచంద్రలే కానీ బీజేపీ క్యాండిడేట్ ఎవరు?
అరుణ, డికేఆర్.
డికేఆర్ మహబూబ్ నగర్ నాగర్ కర్నూలు అని చెప్పింది.
మహబూబ్ నగర్ ఈడ కూడా ట్రయాంగిల్ ఫైట్ ఉంది.
మహబూబ్ నగర్ డికేఆర్
ఈడ కూడా
బీఆర్ఎస్ మన్నే మన్నే శ్రీనివాసరెడ్డి
శ్రీనివాసరెడ్డి ఈ స్టేట్లో ఉన్నటువంటి వ్యతిరేకత ఈడ ఉంది. ఈ నియోజకవర్గంలో
అది అది మహబూబ్ నగర్ మళ్ళీ కూడా రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. ఈ మూడు మూడు వైజ్కి మాత్రం నెగిటివ్
నెగిటివే. అయితే ఈడ కూడా ఏంది ఏం జరుగుతుంది అంటే బీజేపీ బీజేపీ ఎంత తీసగలిగితే బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ ఉంటుందని నా అభిప్రాయం.
అయితే ఇది ఈడ అధికార పార్టీ ఒకటి ఒకటి ముఖ్యమంత్రి డిస్టిక్ కావడం ఒకటి ప్రెస్టేజ్ తీసుకొని దాన్ని మోస్ట్లీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ లాగా ఉంటుందని మన ఉద్దేశం.
అయితే ఆమె కూడా ముఖ్యమంత్రి డిస్టిక్ అయినప్పటికి కూడా కొడంగల్ అందులో ఏం లేదు.
లేదులే కానీ మహబూబ్ నగర్ పాలమూరు బిడ్డ ఆయన ఒకటే బాధ
చెప్పుకుంటుండు కానీ సరే వాళ్ళు ఎంతవరకు భావిస్తారు.
ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ యాక్చువల్గా ట్రయాంగిల్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉంది ఇక్కడ కూడా.
అవును,
మనం ఏమనుకుంటున్నామంటే ట్రయాంగిల్ కాదు.
ఇంకోటి ఏంటంటే డీకేఆర్ ఉన్నా కూడా గద్వాల ప్రాంతంలో జర బలమైన నాయకత్వం అని
అది వాస్తవంగా అయితే ట్రయాంగిలే, కానీ మనం డ్యూయల్ ఫైట్ కింద కన్సిడర్ చేస్తున్నాం.
మే నేను చూసిన కాడికి గద్వాలు వనపర్తి ఏరియాలో ఆమెకు చాలా మందిని గుర్తుపడుతుందామా.
అదే D K is a very very famous leader కదా, మనం దాంట్లో కాదనడం లేదు. కానీ చాలా ట్రయాంగిల్ ఫైట్ లాగానే ఉంది.
అవును,
కానీ మన ఉద్దేశంలో అయితే ఇది గవర్నమెంట్ స్ట్రాంగ్ ఉన్నది. అంటే స్ట్రాంగ్ అంటే అక్కడ ముఖ్యమంత్రి జిల్లా కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఫైట్ ఇస్తారు, కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో ఉంటుంది అనేది మన ఆలోచన.
ఓకే
ఓకే నెక్స్ట్ వచ్చేసి నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలు.
సో ఇక్కడ కూడా నేను ఇందాక చెప్పింది అది బీజేపీ can BJP candidate వచ్చేసి బీఆర్ఎస్ ఆయనే, తర్వాత B R S candidate R S Praveen I P S, తర్వాత కాంగ్రెస్ ఆయన వచ్చేసి మల్లు రవి పాత ఆయన, ఆయన ఒకసారి గెలిచిండు.
అవును. అవును. మల్లు రవి.
ఆయన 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 రిటైర్మెంట్ తీసుకోవాలి కానీ ఎందుకు పోటీ చేస్తున్నా మరి.
మాజీ ఎంపీ,
ఇక క్లియర్గా ఆర్ఎస్ ప్రవీణ్ గెలిచి గెలుస్తాడు మనం మన ఉద్దేశ ప్రకారం అయితే ఎందుకంటే ఆడ మూడు చెడిపోయింది, కాంగ్రెస్కి పాజిటివ్ లేదు, మల్లు రవి ఓల్డ్, కంపారిటివ్లీ క్యాండిడేట్ చూసుకుంటే మాత్రం R S Praveen very strong.
గెలుస్తాడు. లేదు. అవును. Yes,
కాబట్టి ఇది Nagar Kurnool hundred percent B R S.
B R S.
Next Medak.
Medak మెదక్లో
ఇక మెదక్ డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఇది కంచుకోట ఎప్పటి నుంచో కాబట్టి బీఆర్ఎస్కి కొట్టేసేయచ్చు.
కంచుకోట కొట్టేయచ్చు. ఇక్కడ బీజేపీ నుంచి రఘునందన్ రావు ఉన్నాడు, బీఆర్ఎస్ నుంచి వెంకటరామరెడ్డి మాజీ ఐఏఎస్, కాంగ్రెస్ నుంచి నీలం మధు, ఆయన పటాన్చెరుకు సంబంధించినటువంటి రెండవ స్థాయి నాయకుడు.
అవును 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 అవును
దాన్ని మన టికెట్ రాక వ్యతిరేకించి కాంగ్రెస్ పోయిండు.
పోయి మళ్ళీ వచ్చి మళ్ళీ
ఈ ఈ విధంగా అయింది. అయినప్పటికీ ఆడ బీఆర్ఎస్కి ఎడ్జ్ ఉండే అవకాశం స్పష్టంగా కనబడుతుంది.
అది బీఆర్ఎస్ కంచుకోట హండ్రెడ్ పర్సెంట్.
ఇంకోటి ఏంటంటే హరీష్ రావు అక్కడ చాలా గెలిచి ఉన్నాయి.
అక్కడ ఆల్రెడీ కాన్స్టిట్యున్సీలు అన్నీ గెలిచి ఉన్నాయి కదా బీఆర్ఎస్.
అది బీఆర్ఎస్కి మనం అనుకుంటున్నాం.
ఆడ ఆడ బీఆర్ఎస్ జహీరాబాద్ ఇక్కడ B J P versus B R S tough fight ఉండొచ్చు అనేది మనం అంచనా.
జహీరాబాద్ అవును, ఎందుకంటే బీజేపీ వాళ్ళు మొన్న ఆందోళనలో మీటింగ్ పెట్టింది ప్రధానమంత్రి.
అదే వాళ్ళకి కొంచెం ఆడ దాని మీద నమ్మకం ఉన్నది బాగా.
ఎడ్జ్ కనబ నమ్మకం కనబడుతుంది. ఫస్ట్ ఫేజ్లోనే మోడీ కొట్టేసిండు ఆ సభను.
ఇక్కడ కాంగ్రెస్ అయితే లేదు, మూడు అనాలిసిస్లో కాంగ్రెస్ నెగటివ్ కాబట్టి.
ఆయన మాజీ ఎంపీ, ఇప్పుడు ఈయన బీజేపీ నుంచి పోయిన ఆయన కూడా బీఆర్ఎస్ నుంచి పోయిండు, మాజీ ఎంపీ అయినా, తాజా మాజీ ఎంపీనా, అంతకుముందు మాజీ ఎంపీ అయినా, ఇంకా బీఆర్ఎస్ నుంచి ఉద్యమకారుడు ఆయన గాలి అనిల్ కుమార్ అని ఉద్యమకారుడు.
అవును అదే అవును అవును అవును.
దాంట్లో కూడా కొంత హరీష్ రావు ప్రభావం ఉంటుంది.
ఇప్పుడు ఈ ఈ ఏరియాస్లో ఇప్పుడు మనం ఇక్కడ నాగర్ కర్నూలు దాకా చూసింది నార్త్ తెలంగాణ, ఇక్కడ Congress south Telangana.
South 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 Telangana
ఈ సౌత్ తెలంగాణలో మొన్న స్వీప్ చేసింది కాంగ్రెస్ కదా.
ఎస్,
వాళ్ళు కాంగ్రెస్ స్వీప్ చేసినా కూడా ఈ మూడు వల్ల చెడిపోతుంది కానీ ఆడ ఇప్పుడు కింద చూసుకుంటే వస్తే ఇదంతా మళ్ళీ బీజేపీ మన టీఆర్ఎస్ స్వీప్ చేసింది కాబట్టి ఇక్కడ టీఆర్ఎస్ లోకల్ గట్టిగా ఉన్నది,
అవును, స్టేట్ మూడు మాత్రం అన్ని నియోజకవర్గాలకు సేమ్ కనబడుతుంది.
సేమ్ కనపడుతుంది. ఇక్కడికి వచ్చేసరికి
కాంగ్రెస్ పార్టీ మీద నెగిటివ్ ఉంది, బీజేపీ పార్టీ మీద అంత పాజిటివ్గా ఏం లేదు. కొంతవరకు రామాలయం ఇది ఉన్నప్పటికీ కూడా ఆ గెలిచే స్థాయి ఉందా అనేది ఒక అనుమానం.
అవును అదే ఈ ఈ కాన్స్టి ఇక్కడ నుంచి మొదలయ్యే కాన్స్టిట్యున్సీస్లో బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ ఉండే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి.
అవును
ఎందుకంటే ఇక్కడ గెలిచింది బీఆర్ఎస్, ఎమ్మెల్యే ఎమ్మెల్యేని గెలిచింది బీఆర్ఎస్.
అవును, ఎస్, అవును
ఇక్కడ నేషనల్ మూడ్లో చూసుకుంటే బీజేపీ గట్టిగా ఉంటుంది కాబట్టి ఇటు బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ ఉంటుంది, లేదంటే బీఆర్ఎస్ ప్యూర్ షాట్ కొడుతుంది.
అవును, అవును,
అట్లా అట్లా చూసుకుంటే Zaheerabad B J P versus B R S.
Okay.
Karimnagar వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ వస్తుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఆడ సెంటిమెంట్ అనాలిసిస్ మూడైతే
నేను కూడా అదే అనుకుంటున్నా. వాస్తవానికి గత ఐదు సంవత్సరాల్లో ఎంపీ బీజేపీ ఎంపీ ఉన్నాడు ఆయన, మా రాష్ట్ర అధ్యక్షుడు ఉండే, ఇప్పుడు లేడు.
అవును అవును
కానీ కానీ ఆయన ఇంతసేపటికి ఒక అభిప్రాయం అయితే ఏర్పడ్డది ప్రజల్లో.
అవును ఈయన అవసరం లేదని ఫీలింగ్ ఉన్నది.
అభిప్రాయం ఏర్పడ్డది. ఆయన యొక్క వ్యవహారం తీరు, ఆయన మాట తీరు, ఆయన చేసిన ఇన్ని రోజులు చేసినటువంటి నడవడిక, ఇదంతా పరిగణలోకి తీసుకుంటారు ఓటర్లు.
అవునవును
దాన్ని ఏం నువ్వు ప్రధానమంత్రి ఉన్నప్పటికీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఏం తీసుకొచ్చినావు అనే దాని మీద. ఇంకోటి ఏంటంటే కరీంనగర్ ప్రజలు లేదు మెయిన్ ఒకటి.
ఆయన ఎంపీ చేసింది ఏం లేదు ఇక ఈ
రెండవది ఆడ టౌన్ అయితే కూడా పెద్దది, నా కరీంనగర్ పట్టణ నగరము పెద్దదే, ఆ ప్రభావం కూడా ఉంటుంది.
అవును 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 అవును.
ఇంకోటి ఆయన పాజిటివ్ కూడా ఉండవచ్చు. ఈ రామాలయం ఈ సెంటిమెంట్ కూడా యువ యువతలో కొంత పాజిటివ్ ఉండవచ్చు.
ఆయన సిట్టింగ్ సిట్టింగ్ ఆడడం ఒకటి, ప్లస్ ఆయన ఆల్రెడీ ఆల్రెడీ ఎమ్మెల్యే ఓడిపోయి మళ్ళీ ఎంపీ చేస్తున్నాడు.
సిట్టింగ్ అవడమే నెగిటివ్, సిట్టింగ్ అవడం అనేది నెగిటివ్,
ఆ ఎమ్మెల్యే ఓడిపోవడం కూడా నెగిటివ్ కదా, ఆయన మళ్ళీ చేయకూడదు యాక్చువల్గా.
నెగిటివే. నా నా ఉద్దేశం అయితే దాదాపు ninety nine percent B R S.
BRS వస్తుంది అని వినోద్ వినోద్తో పోల్చుకుంటే
ఒకవేళ నేనేమంటే ఒకవేళ కరీంనగర్లో కూడా బీజేపీ గెలిస్తే ఈ రాష్ట్రంలో దాదాపు
అవును స్వీప్ చేసినట్టే బీజేపీ, మోడీ వేవ్ ఉన్నట్టే స్వీప్ చేసినట్టే పది వస్తాయి బీఆర్ బీజేపీ.
ఎస్
కరీంనగర్ బీజేపీ వస్తే రాసి పెట్టుకోవాలి మనం, బీజేపీ పది వచ్చినట్టే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది నెక్స్ట్ టైం.
అవును అంతే. అవును
తర్వాత పెద్దపల్లి, ఈ పెద్దపల్లి బీఆర్ఎస్ మన ఉద్యమకారుడు సింగరేణి బిడ్డ కొప్పుల ఈశ్వరు, ఆ పిల్లగాడిని అన్న పెట్టారు, జైర జిల్లా అంటుండు, పెద్దపల్లి జిల్లా అంటుండు వివేక్ కొడుకు,
అవును కొప్పుల ఈశ్వరు వివేక్ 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 కొడుకు ఆయన.
పెద్దపల్లి
ఆల్రెడీ పెదనాన్న తండ్రి ఇద్దరు ఎమ్మెల్యేలు.
పెద్దపల్లి రాష్ట్రం అంటుండు కదా, పెద్దపల్లి రాష్ట్రాన్ని తీసుకొచ్చింది మా నాయన జైపూర్ నుంచి అంటుండు. సరే చిన్న చిన్న పిల్లలు పెట్టి వాళ్ళు తీసేస్తారు, జనాలు ఏం పట్టించుకోరు వాళ్ళను. ఇటు బీఆర్ఎస్ హండ్రెడ్ పర్సెంట్ నిన్న మీటింగ్ అయింది కదా అక్కడ,
అంటే ఇంకో కాంగ్రెస్ ఇతని కాంగ్రెస్ పార్టీలో కూడా ఆ ఆ కాన్స్టిట్యున్సీలో ఎందుకు అంటే మొత్తం మీ ఒకటే ఒకటే కుటుంబం అన్న ఫీలింగ్కి వచ్చింది.
గందరగోళం ఉంది, ఫీలింగ్ వచ్చింది. ఆ బేసిక్ గ్రౌండ్ ఒకటి, ఆ మూడు చెడిపోవడము, ఆ కుటుంబాన్ని మళ్ళీ పెట్టేసరికి అది హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ అయిపోయింది.
అవును నెగిటివ్ ఉంటుంది.
ఆయన ఆల్రెడీ ఆ టికెట్ కన్ఫర్మ్ అయిన కూడా ఓడిపోయారు వాళ్ళు.
అవును. తర్వాత నిజామాబాద్
నిజామాబాద్ నిజామాబాద్ గోవర్ధను, రాజిరెడ్డి గోవర్ధను, తర్వాత మన అరవింద్, బీఆర్ఎస్ బీజేపీ మధ్యలో పోటీ ఉంటుంది.
బాజెట్ కూడా
కానీ ఈ అరవింద్ మళ్ళీ సేమ్ బండి సంజయ్ లెక్కనే ప్రాబ్లమ్స్.
కానీ ఆయన అవును సేమ్ అదో
ఆయన నోరు కుదరక అంటారు, సిట్టింగ్ ఆడడం ఒకటి, ఆయన చేసింది పసుపు గిసుపు అదేం వర్కౌట్ కాదు.
ఏ పసుపు బోర్డు రాలేదు, ఏది రాలేదు. ఇంకోటి ఏంటంటే ఇంకొక మైనస్ ఏం కనబడుతుంది నాకంటే ఆడ, పోయినసారి కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ ఓట్లు చీల్చగలిగింది.
కాబట్టి అవును అవును
ఈసారి జీవన్ రెడ్డి ఉన్నాడు, ప్రభుత్వం ఉంది ఈడ, కొన్ని ఎక్కువ ఓట్లు చీల్చగలుగుతాడు అనేది, ఎక్కువ ఓట్లు చీల్చడం వల్ల ఏమైందంటే బీఆర్ఎస్ ఎడ్జ్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవును చూసి ఇంకా బీఆర్ఎస్ ఏ రకంగా చూసినా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది అక్కడ.
ఎస్, అందుకే జీవన్ రెడ్డి ఉండడం వల్ల ఒకవేళ పోయిన పోయిన పోయినసారి ఏమైందంటే కాంగ్రెస్ చేతులు ఎత్తేసింది ఆడ.
ఇంకా షూర్ షూర్ అవుతుంది అది, చేతులు ఎత్తేసింది. అవును
సో అందుకు అరవింద్ గెలవ గెలవగలిగిండు.
అవును, మధ్యాస్కి కదా లాస్ట్ టైం.
అవును.
హైదరాబాద్ మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎంఐఎం.
అయితే హైదరాబాద్ హైదరాబాద్ విషయంలో ఒకటే నిమిషం.
సికింద్రాబాద్ లతను గెలిపిస్తావా అమ్మా?
కొంపల్లి మాధవిలతను ఆమె ఎంత అంటే ఒక స్టైల్ అంట, కొన్ని న్యూస్ ఛానల్లో మా సోషల్ మీడియాలో చెప్తుంది. ఒక సందర్భంలో ఆమె తొలగిద్దాం అనుకుందంట బీజేపీ అధినాయకత్వం. ఎందుకంటే అగ్రెసివ్గా మసీదుల మీద ఎక్కువ పెట్టడం, ఇది దేశం మొత్తం వ్యాపించగలని ఉద్దేశం అధినాయకత్వానికి ఉండేనంట.
కొంచెం అగ్రెసివ్ ఉందని, ఓవర్ అగ్రెసివ్ ఉంది ఎక్కువ.
ఆ ఉద్దేశం కూడా బీజేపీ అధినాయకత్వం చేసిందట.
కానీ ఆమె ఒక రకంగా ఒక సంచలనం రేపింది హైదరాబాద్లో, ఏదో రకంగా సంచలనం అయింది.
హండ్రెడ్ పర్సెంట్ మూడు నెలలనే సోషల్ మీడియాలో ఫేమ్ అయి డే టికెట్ సంపాదించింది.
బట్ కాకపోతే ఇక్కడ ఎంఐఎంఏ గెలుస్తుంది మళ్ళీ కూడా.
అవును, అంతే. Secunderabad next Secunderabad
Sikandar Secunderabad sitting M P Kishan Reddy, B J P minister plus state president of B J P.
Kishan Reddy గారు. అవును,
కాకపోతే ఆయన మొన్న పార్టీని సరిగ్గా నడిపేయలేదు ఒకటి, ఆయన చేసింది కూడా ఏం లేదని వ్యతిరేకత, ఇది సిట్టింగ్ ఉన్న వ్యతిరేకత.
సిట్టింగ్ వ్యతిరేకత. ఆయన యాజ్ ఏ ఒక రాష్ట్ర కేంద్ర మంత్రిగా, ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించిన మంత్రిగా ఏ ఒక్కరోజు కూడా నా తెలంగాణకి ఇది కావాలని అడిగిన సందర్భం లేదు.
అవును, ఆ అగ్రెసివ్నెస్ కానీ
అసలు అడిగి కనీసం అడిగిన సందర్భం లేదు. పేపర్లన్నా ఇది అడిగి నాకు రాయించుకున్న సందర్భం లేదు.
ఆయన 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 పోయినసారి గెలిచింది కూడా కాంగ్రెస్తో ములాఖాత్ దాంట్లోనే, కాంగ్రెస్ వాళ్ళు సపోర్ట్ చేసి
ఇప్పుడు కూడా కాంగ్రెస్ ములాఖతే ఇప్పుడు.
డౌన్ డౌన్ ప్లే చేస్తారు వాళ్ళ క్యాండిడేట్ని.
అవును అవును,
బట్ స్టిల్ ఆ పోయినసారి జరిగింది వాళ్ళు రిపీట్ కాదు, ఇక ఎంత డౌన్ ప్లే చేసినా కూడా.
కాదు కాదు. ఇంకోటి పద్మారావు, బీఆర్ఎస్ నుంచి పద్మారావుకు బాగా మాస్ లీడర్ ఆయన,
కాకపోతే పద్దె mass leader is is well connected to the that constituency కాబట్టి అది షూర్ షాట్, అది ఫస్ట్ గెలిచే సీట్ అదే అంటారు బీఆర్ఎస్.
people. అవును, బీఆర్ఎస్
తర్వాత చేవెళ్ళ, చేవెళ్ళ మనం ఏమంటున్నాం అంటే బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్, మల్కాజ్గిరి కూడా B J P versus B R S, Adilabad B J P versus B, ఈ మూడు మనం డిసైడ్ చేయలేము.
చేవెళ్ళ. అవును, ఈ అంటే నేనేమంటా అంటే చేవెళ్ళ, మల్కాజ్గిరి ఈ రెండు కూడా fifty fifty, fifty percent rural, fifty percent urban.
Urban అర్బన్లో BJP majority తీసుకోవచ్చు అంటావు.
ఇప్పుడు ఒక నెరేటివ్ నడుస్తుంది.
అవును.
ఇప్పుడు మోడీ నెరేటివ్ ఏంటంటే రామాలయం, హిందుత్వం, నేషనలిజం, ఇవన్నీ యువత కనెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువ కనపడుతుంది.
ఈ అర్బన్లో కాంగ్రెస్ పడవ ఓట్లు, బీజేపీ పడినా పడాలి, బీఆర్ఎస్ కన్నా పడాలి.
సమస్య లేదు.
రూరల్ పోయేసరికి ఆడ కాంగ్రెస్ నెగిటివ్ మూడ్ వచ్చేసరికి ఆ మొత్తం ఉంది కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్కే పడతాయి అక్కడ.
అదే యువత స్టేటు స్టేటు నెగిటివ్ మూడు ఉంది. అదే ఆ ఫిఫ్టీ పర్సెంట్లో బీఆర్ఎస్ ఎడ్జ్ ఉంటుంది, ఈ ఫిఫ్టీ పర్సెంట్లో బీజేపీ ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది.
అవును,
ఈ రెండు కాన్స్టిట్యున్సీలు చేవెళ్ళలో, మల్కాజ్గిరిలో.
కాబట్టి మనం మల్కాజ్గిరి. అవును అవును
ఎందుకంటే మనం ఈ మధ్య చూస్తుంటే కూడా, నిన్న మొన్న కూడా చూస్తుంటే కూడా చాలా వరకు బీజేపీ బీజేపీ అనే స్లో నిలబడుతుంది ఏది అర్బన్లో.
అవును ఏం పడుతుంది అర్బన్. అవును, రూరల్ పోతే మళ్ళీ మారుతుంది అది.
అయితే అయితే ఇప్పుడు అంటే మనకి ఇంకోటి మల్కాజ్గిరిలో అన్ని గెలిచినవన్నీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచారు.
ఆ బలం వల్ల బీఆర్ఎస్ మనం ఇస్తున్నాం, లేకుంటే కాంగ్రెస్ పెట్టేటోళ్ళం. కానీ బీఆర్ఎస్
అవును, ఇంకోటి కాంగ్రెస్ క్యాండిడేట్ మల్కాజ్గిరికి ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చారు.
వాళ్ళు బేసిక్గా స్ట్రాటజీ అయితే కదా ఇక్కడ బీఆర్ఎస్ని దెబ్బ కొట్టడమే వాళ్ళ స్ట్రాటజీ.
అయితే
ఇక్కడ బీజేపీని గెలిపించడం కోసము వాళ్ళు బీఆర్ఎస్.
ఎస్ అయితే అవును, నాకు ఇంట్లో ఇంకో మూడో కోణం కనబడుతుంది. ఇప్పుడు మహేందర్ రెడ్డి అంటే సునీతా మహేందర్ రెడ్డికి ఇచ్చారు.
అవును
మహేందర్ రెడ్డి కొడంగల్కు తాండూరు కొడంగల్ ఆనుకొని ఉంటాయి, రెండు కలిసి ఉంటాయి.
అవును అవును
ఈయన మొదటి నుంచి ఎప్పుడు ఎనభై దాదాపు తొంభై నాలుగు నుంచి ఆయన ఎమ్మెల్యే, రంగారెడ్డి జిల్లా రాజకీయాలను శాసిస్తున్నటువంటి వ్యక్తి ఆయన, అవునన్నా కాదన్నా కూడా ఆ ప్రాంతంలో అయితే అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మల్కాజ్గిరి ఇచ్చిండు ఈ ముఖ్యమంత్రి గారు.
అవును అవును
ఎందుకంటే
కొడంగల్కి దెబ్బ తాకుండా
అంటే రేపు ఏం మాట్లాడకుండా తొక్కేయడానికి కారణం ఇప్పుడు
తొక్కేయడమే కదా, అంటే వీళ్ళ పనికి కూడా పోతాడు కదా, అడిగి తొడగొట్టలేడు.
అంతే కదా. ఇంకోటి ఏంటంటే నీకు చెవెలు ఇచ్చి ఉండే ఆయనకు తాండూరు, వికారాబాదు ఆయన కనెక్టింగ్ ఉన్నాయి.
మొత్తం అరుచుకునేటోడు.
కనీసం గ్రామీణ ప్రాంతంలో అయినా కొంతవరకు వచ్చేది ఆయనకు.
అవునవును. ఆడ ఫ్యూచర్లో ఈయన పక్కన నెట్టడం కోసం ఇప్పుడు ప్రజెంట్లో కట్ చేసిండు.
ఎస్, అంటే రాజకీయ రాజకీయ వ్యూహము.
సరే, అది ఎట్లా ఏం చేసినా ఈ రెండు కాన్స్టిట్యున్సీలో థర్డ్ ప్లేసే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు బీఆర్ఎస్ క్యాండిడేట్లే బేసిక్గా.
అవును. ఎస్, ఇంకోటి ఇంకొకటి ఇంకొకటి చెప్పగలుగుతా. ఒకవేళ నీ చేవెళ్ళ మల్కాజిగిరిలో బీఆర్ఎస్ గెలిస్తే బీజేపీకి ఒక్కటి కూడా వచ్చే అవకాశం లేదు.
ఇవి కీ పాయింట్ ఇవి యాక్చువల్గా. ఈడ ఈడకైనా బీజేపీకి వెళ్ళకపోతే బీజేపీకి నువ్వు అన్నట్టు ఆదిలాబాద్ ఒకటే మిగులుతుంది నాకు తెలిసి, అది షూర్ షాట్గా.
అవును, అది ఆదిలాబాద్లో కూడా ఆత్రం సక్కుకిచ్చిర్రు బీఆర్ఎస్.
అవును,
ఆయన బీజేపీకి ఏమో మాజీ ఎంపీ అయిన నగేష్, ఆయన అన్ని పా ఆయన అన్ని పార్టీలు తిరిగిండు.
అంటే అక్కడ ఆదిలాబాద్ ఆదిలాబాద్లో నేరేటివ్ నువ్వు చూసుకుంటే పైన వాళ్ళకి ఎమ్మెల్యేలు గెలిచినాడు ఈసారి,
అదే అవును, గెలిచిర్రు.
కాబట్టి నలుగురు ఎమ్మెల్యేలు రాణించి ఉన్నారు కాబట్టి అది స్ట్రాంగ్ ఉన్నది.
అవును, అంటే ఇక అది ఎందుకంటే మహారాష్ట్ర బార్డర్ ఉంది అది, ఇక అదొక పని చేసింది ఆడ, ఆ నెరేటివ్ పని చేసింది.
అక్కడ సెంటిమెంట్ స్ట్రాంగ్ ఉంటుంది వాళ్ళకి బార్డర్ కాబట్టి. బీఆర్ఎస్ బీజేపీ ఉంటుంది అక్కడ.
కాకపోతే ఆడ కూడా నీకు ఈ స్టేట్లో ఉన్న నెగిటివ్ నెరేటివ్ అయితే ఉన్నది. ఈ నీళ్ళు, మంచి నీళ్ళు
కాంగ్రెస్ లేదు అక్కడ, ఇంకా కాంగ్రెస్ ఇప్పుడు లేదు, ఫీల్డ్లో లేదు.
లేదు.
ఈ బీఆర్ఎస్ బీజేపీ మేజర్ ఫైట్, కాంగ్రెస్ అనేది థర్డ్ ప్లేస్ ఈ ఈ కాన్స్టిట్యూన్సీలో మాత్రం.
అవును అవును.
కాబట్టి ఈ మూడిట్లలో బీఆర్ఎస్ బీజేపీ కనుక గెలిస్తే బీజేపీ నాలుగు ఐదు క్రాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఒకవేళ ఈ రెండు నేను నేను అనుకోవడము, నీకు చేవెళ్ళ మల్కాజ్గిరిలో బీజేపీ గెలవకపోతే ఒకటి కూడా వచ్చే అవకాశం కనపడతలేదు బీజేపీకి.
ఈ రైట్, ఈ మూడిట్లో గెలవకపోతే మిగతా వాటిలో అసలే గెలవదు,
అవును, సమస్య లేదు ఇక.
Sure shot.
దీన్ని బట్టి
కాబట్టి మనం లెక్కేద్దాం ఒకసారి. కాంగ్రెస్ షూర్ షాట్కి వచ్చేది ఒకటి రెండు షూర్ షాట్, ఒకటి రెండు రెండు షూర్ షాట్, ఇంకొక ఒకటి రెండు మూడిట్లల్లా
అవును అవును అవకాశం ఉంది.
అవకాశం ఉంది. అంటే మొత్తము రెండు నుంచి ఐదు వరకు కాంగ్రెస్ ఛాన్స్ ఉంది.
అవును
తర్వాత బీఆర్ఎస్ చూసుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు షూర్ షాట్ గెలుస్తుంది.
అవును అవకాశం ఉన్నది
తర్వాత ఒకటి రెండు ఒకటి రెండు ఐదు
ఐదు, బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ ఐదు ఉన్నాయి.
ఐదు ఉంది. అంటే
అంటే బీజేపీకి ఐదు అవకాశం ఉంది, కాంగ్రెస్కి ఐదు అవకాశం ఉంది.
బీఆర్ఎస్కి ఏడు నుంచి పన్నెండు ఉంది, ఏడు నుంచి పన్నెండు బీఆర్ఎస్కి ఏడైతే వస్తాయి, మిగతా అన్ని అవకాశం ఉంది.
ఏడు నుంచి పన్నెండు ఉంది. ఎస్, అంటే వాళ్ళు వాళ్ళు వ్యవహారం చేసే పోల్ మేనేజ్మెంట్ కానీ ఆడ ఉన్న
ఇంకా మూడు ఒకవేళ వేవ్లా ఇదంతా మూడు పోయి వేవ్ క్రియేట్ అయింది అనుకోండి కదా, మీ బీఆర్ఎస్కి ఇద్దాం ఒకసారి ఛాన్స్, కేసీఆర్ని నేషనల్ పంపిద్దాము, వీడు ఓడిపోయాడు కదా పాపం, నేషనల్ పంపిద్దామని జనం ఒకవేళ ఫిక్స్ అయితే మొత్తం గుద్దుడు గుద్దితే పదహారు
అవును అవును అవునవును ఒకసారి అట్లా వాస్తవానికి
జరగవచ్చు కూడా. నేను అదే అనుకుంటున్నా. ఈయన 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 గెలిచి మహారాష్ట్రలో ఈ ఈ తర్వాత మధ్యప్రదేశ్లో పోటీ చేయాలనుకున్నాడు, నేషనల్ పార్టీస్ అట్లా పోవాలనుకున్నాడు.
అవునా.
కానీ ఈడ ఓడిపోయిండు. ఈడ ఓడిపోయిండు కాబట్టి ఖాళీగా ఉన్నాడు కేసీఆర్, ఎందుకు ఉంచాలి ఖాళీగా అని జనం ఒకవేళ అనుకొని ఎట్లయినా బ్యాడ్ మూడ్ ఉంది కదా కాంగ్రెస్కి, ఇక మన కేసీఆర్ నేషనల్ పంపిద్దామని జనాలు ఫిక్స్ అయితే ఇవన్నీ ఒక వేవ్ క్రియేట్ అయితే మొత్తం కొట్టుకొస్తాయి.
అయితే దీని అయితే దీనికి ఒక ఉదాహరణ చెప్తా నేను.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తర్వాత తెలంగాణ ఉద్యమం, అరవై తొమ్మిది తర్వాత ఉద్యమంలో తర్వాత జరిగిన ఎలక్షన్లో పదహారు సీట్లు మన తెలంగాణ పార్టీకి వచ్చినాయి అప్పుడున్నటువంటి నాయకత్వానికి. ఇందిరాగాంధీ ఉండంగా కూడా ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా చేసారు.
అదే స్పేస్ ఇవ్వాలని ట్రై చేస్తారు కదా. అవునవును, జరగవచ్చు జరగవచ్చు.
అది ఉంది అంటే ఈ ప్రజలకు
ఇప్పుడు ఆయన్ని పాపం అన్న దాన్ని ఎట్లా తీర్చుకోవాలి అంటే ఇట్లా తీర్చుకోవాలి.
అవును అంతే కదా.
అరే ఏముంది కేసీఆర్ పోగొట్టుకున్నామైనది ఉన్నది కదా, పాలిచ్చే బర్రెని వదిలిపెట్టుకొని దున్నపోతు తెచ్చుకున్నాను ఉన్నది కదా.
చాలా గ్రామీణ ప్రా గ్రామీణ ప్రాంతాలలో విత్ ఇన్ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా మొన్న సందర్భంలో ఇక్కడ కాంగ్రెస్ జెండాలు పట్టుకొని జై కేసీఆర్ అంటారు.
అవును అవును. ఏ ఖమ్మంలోనే ఆడ బస్ పోతుంటే మొత్తం అంతా నిలబడి జై తెలంగాణ అంటారు.
అవును,
సరే చూద్దాము.
ఏం జరుగుతుంది?
అయితే మెజార్టీ అయితే బీఆర్ఎస్కి వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారము.
అవును
అది వేవ్లుగా మారితే బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేస్తుంది, మిగతా కాంగ్రెస్ బీజేపీ మాత్రం చెరసగం పంచుకోవచ్చు మిగిలిన సీట్లలో.
అవును అంటే అదే ఇప్పుడు మనం ఇంతకుముందు చేసినటువంటి వీడియోలో Prashant Kishore చెప్పినట్టుగా అంతే కదా.
సేమ్ అదే అనాలిసిస్కి వస్తుంది ఇది. Hundred percent B J P second place రావడం, బీఆర్ఎస్ ఫస్ట్ రావడము అది జరిగేలాగా అనిపిస్తుంది.
అవును, ఒకవేళ ఇంకేమన్నా ఈ వారంలో ఏదన్నా మూడ్ క్రియేట్ అయితే పెద్ద ఒక్క సంఘటన చాలు వాస్తవానికి.
అవును ఒకటే
ఒక్కరొక్కటి రెండు సంఘటనలు జరిగినా కూడా అది ఏ పార్టీకైనా ఇప్పుడు సెట్ అయి ఉన్నది, ట్రెండ్ సెట్ అయి ఉన్నది.
అంటే నేను అనుకుంటున్నా ఆల్రెడీ సెట్ అయింది అదే ఆల్రెడీ ఒక సెట్ అయింది, ఒక ట్రెండ్ సెట్ అయింది.
కేసీఆర్ ఇప్పుడు బస్సు యాత్ర నడుస్తుంది.
అవును,
మొన్న ఒక రోజు ఒక రోజు ఒక నలభై ఎనిమిది గంటలు బంద్ ఉన్నా కానీ నిన్న
బంద్ ఉంటే ఎనిమిది గంటల తర్వాత పెట్టిండు ఆయన మీటింగ్.
నిన్న గోదావరి కన్నా మీటింగ్ పెట్టి విపరీతమైన జనం వచ్చారు.
ఫుల్గా ఫుల్గా
సరే, ఏదేమైనప్పటికీ కూడా ఒక మూడైతే క్రియేట్ అయి ఉన్నది.
కాంగ్రెస్కి నెగిటివ్ మూడ్ ఉన్నది, బీజేపీకి నేషనల్ మూడ్ ఉన్నది వాళ్ళు గెలిచే దగ్గర, వాళ్ళు ఉన్న దగ్గర.
అవును అవును
బీఆర్ఎస్కి ఓవరాల్గా స్టేట్ వైడ్ మొత్తము ఒక పాజిటివ్ సింపతి ప్లస్ కేసీఆర్ ఉండాలనే ఒక మళ్ళీ రావాలనే ఒక ఆలోచన అయితే జనంలో ఉన్నది.
అవును హండ్రెడ్ పర్సెంట్ అట్నే కనపడుతుంది.
కాబట్టి it is not easy for Congress to win. At least ఐదు సీట్లు కూడా రావడం వాళ్ళకి కష్టమే.
అవును,
బీఆర్ఎస్ బీజేపీ కూడా వేవ్ ఉంటే తప్పితే వాళ్ళకి ఐదు దాటలేరు,
అయితే అదే అంటున్నా, వేవ్ ఉంటేనే వస్తాయి ఐదు కూడా, లేదంటే నువ్వు ఇరవై ఆరు ఇరవై ఏడు పర్సెంట్కి వచ్చి ఆగినా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఐదు కూడా అదే. అవును అవును
ఎందుకంటే ఓట్ షేర్ పెరగచ్చు కానీ సీట్ గెలవకపోవచ్చు.
అవును అదే అదే అంటే వాళ్ళకి వీళ్ళకి ఇరవై ఐదు, కాంగ్రెస్కి ఇరవై ఐదు, మళ్ళీ బీఆర్ఎస్కి ముప్పై ఐదు నలభై ఆ మధ్యలో రావచ్చు ఓటు షేర్ అనుకుంటాను నేను.
ఇలా ఇలా నీకు నలభై వస్తే నువ్వు గెలిచినట్టే.
అదే
నలభై వస్తే మనం చెప్పినటువంటి ఫిగర్ రీచ్ అవుతుంది.
క్రాస్ అయినట్టు. అదే అదే అట్లే కనిపిస్తుంది కదా ఇప్పుడు మనం చూస్తే.
అదే చూద్దాం.
ఓకే చూద్దాం.
ఓకే మిత్రులారా, జై తెలంగాణ.
జై హింద్.